ఒకసారి చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు పన్నెండు.
నిరీక్షణ గలవారై సంతోషిస్తూ
నిరీక్షణ కలవారై
సంతోషిస్తూ
సంతోషించుచు
శ్రమయందు ఓర్పు గలవారై
సమయమందు ఓర్పు గలవారై
ప్రార్థన యందు పట్టుదల కలిగి
ప్రార్థన యందు
పట్టుదల కలిగి
పట్టుదల కలి కలిగియుండుడి. మళ్ళీ చదువమ్మా, చదువు ముందుకొచ్చి.
నిరీక్షణ గలవారై సంతోషిస్తూ
నిరీక్షణ గలవారై సంతోషించుచు
శ్రమయందు ఓర్పు గలవారై
శ్రమయందు ఓర్పు గలవారై
ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. చూడండి, మనం ప్రార్థన చేసేటప్పుడు ఏం కలిగి ఉండాలంట? నిరీక్షణ కలిగి ఉండాలి. అదే విధముగా ప్రార్థన ఎలా చేయాలంట? దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు సంతోషముగా చేయాలి. అదే విధంగా శ్రమయందు ఏం కలిగి ఉండాలి? ఓర్పు కలిగి ఉండాలి. అదే విధంగా ప్రార్థన యందు ఏం కలిగి ఉండాలి?
పట్టుదల.
పట్టుదల కలిగి ఉండాలి. మనము ఏదైనా ఒక ఒక ఉద్యోగం ఉందనుకోండి, దాన్ని సాధించాలంటే చిన్న వయసు నుంచే మనం ఏం చేస్తాము? పట్టుదల కలిగి ఉండి దాన్ని మనం నేర్చుకుంటాం. అదే విధముగా ఒక ట్రాక్టర్ ఉందనుకోండి, ట్రాక్టర్ నేర్చుకోవాలన్నా కార్ నేర్చుకోవాలన్నా మనం ఏం కలిగి ఉంటాము? ఒక పట్టుదల కలిగి ఉంటాం. ఒక ఉద్యోగం సాధించాలన్నా పట్టుదల కలిగి ఉంటాం. అయితే దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోవాలనంటే నువ్వు ఓర్పు కలిగి ఉండాలి. నువ్వు అదే విధంగా పట్టుదల కలిగిన ప్రార్థన చేయాలి దేవునికి. హల్లెలూయా. మనం జీవించే జీవిత కాలం అంతా దేవునికి మహిమకరంగా నువ్వు జీవించాలి. అయితే మనము ఇంకా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. అదే తెస్సలోనికి రాసిన పత్రికలో కొలసి నాలుగు రెండు చదవండి. కొలసి నాలుగో అధ్యాయము.
ప్రార్థన యందు నిలకడగా ఉండి
ప్రార్థన యందు నిలకడగా ఉండి
కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి.
కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి.
మరియు మరియు నేను బంధకములో ఉంచబడుటకు
మరియు నేను బంధకముల్లో ఉంచబడుటకు
కారణమైన క్రీస్తు మర్మమును
కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి
గూర్చి నేను బోధింపవలసిన విధమే కాని
నేను బోధింపవలన విధమే గాని ఆ మర్మమును వెల్లడి వెల్లడపరచునట్లు వాక్యము చెప్పుటకు
వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము
అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలనని మా కొరకు ప్రార్థించుడి.
దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి.
ఇక్కడ ఇంకొక విషయం కూడా, ఇక్కడ ఒకవేళ పాస్టర్ నిలబడుకొని బోధించాలన్నా కూడా ముందు ఎవరికి ప్రార్థన చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. ఎందుకనంటే దేవుని ఆత్మ పని చేయాలన్నా ఏం కావాలి?
ప్రార్థన కావాలి. దేవునితో ముందు నువ్వు సమాధానం పడాలి. దేవునితో నువ్వు ముందు సమాధానం పడి దేవుని మార్గంలో నువ్వు ఏ పని చేయాలన్నా కూడా నువ్వేం చేయాలి? దేవునికి ప్రార్థన చేయాలి. ఆయన దగ్గర నుంచి నువ్వు ఆయన దగ్గర నుంచి ఆయన దగ్గర నుంచి ఆత్మను పొందుకొనే నువ్వు ముందుకు వెళ్ళాలి. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనము ఈ కొలొస్సీయులకు రాసిన పత్రికలో చూసినట్టు ప్రార్థన యందు నిలకడగా ఉండాలి. ఏం కలిగి ఉండాలి? నిలకడ. ఇప్పుడు చూడండి, మన మనసు సరిగ్గా లేకుండా దేవునికి మోకాలేసి ప్రార్థన చేశాం అనుకోండి, దేవునికి ప్రార్థన అందుతుందా? దేవునికి ప్రార్థన అందదు. మనలో నిలకడ లేకుండా, మనలో మనలో దేవుని యందు విశ్వాసం లేకుండా, మనలో దేవుని యందు భయభక్తులు లేకుండా, మనలో దేవుని ప్రేమ లేకుండా నువ్వు ఎంత మాత్రమైన దేవునికి ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థన అంట ఆ కీర్తనలో ఉంటది, ఆయన మనం ప్రార్థన చేసినప్పుడు చెవులు మూసుకుంటాడు. అంటే మన ప్రార్థన ఏమవుదంట? ఆయనకి వినిపించదు. అయితే నీ ప్రార్థన ఏం కలిగి లేదు? ఆయనకి అనుకూలంగా లేదు. నువ్వేదో ప్రార్థన చేస్తున్నావు, ఎవరో పాస్టర్ చెప్పారను, లేకపోతే ఎవరో చేస్తున్నారను, లేకపోతే ఇంకొకరు చేస్తున్నారనో కాదు. చూడండి, ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నారంట. ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నారంట. ఏమనంటే వాళ్ళ కాదు కాదు వాళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడంటే, నానా నాకు ఒక సైకిల్ కావాలని అడిగాడంట. ఎవరు? తండ్రిని. కొడుకు సైకిల్ అడిగినప్పుడు తండ్రి ఏం చేస్తున్నాడంటే పరలోకంలో ఉన్న తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నాకు సైకిల్ కొనేంత స్తోమత మాత్రము నాకు లేదు, నేను కొనాలనుకుంటున్నాను ప్రభు అని అంటే, అయితే సైకిల్ ఇచ్చాడంట దేవుడు. ఎవరికి? ఈ ప్రార్థన చేసిన వ్యక్తికి. ఎదురుగా ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఇతనేంటి సైకిల్ కొన్నాడు, కొనేంత స్తోమత లేకపోయినా కొన్నాడు. నా దగ్గర కొనేంత స్తోమత ఉంది కదా, నేను కూడా ప్రార్థన చేస్తాను, నాకు ఎన్ని సైకిల్ కావాలి? రెండు కావాలి. ఎందుకు? అతనికి ఒకటి ఉంటే నేను ఎక్కువ ఉన్నాను కదా, నాకెన్ని కావాలి? రెండు కావాలన్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు? రెండు ఇచ్చాడు. అయితే ఇక్కడ ఇలా ముందుకు వెళ్తూ ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఇతనికి బైక్ అడిగాడు, బైక్ ఇచ్చాడు, కారు అడిగాడు, కారు ఇచ్చాడు. అలాగ అడుగుతూ ఉంటే ఇప్పుడు మొదట ప్రార్థన చేసిన వ్యక్తికి ఒకటి అడిగితే రెండు ఇస్తున్నాడంట దేవుడు. అదే రెండోసారి ప్రార్థన చేసిన వ్యక్తికి ఒకటి అడిగితే ఒకటే ఇస్తున్నాడంట. ఎందుకనంటే ఆయన ప్రార్థనలో ఏం లేదు, దేవునికి ఆ ప్రార్థన సంతోషపరిచే విధంగా లేదు, దేవునికి ఆ ప్రార్థన అనుకూలంగా లేదు. అయితే ఆ ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, ఒకటే ఇస్తున్నాడు కదా దేవుడు, ఇతనికి రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టాడంట ఫస్ట్ ప్రార్థన చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఏమనుకున్నాడు, దేవుడు ప్రతి ఒక్కసారి ఏం చేస్తూ ఉన్నాడు, ఏది అడిగినా రెండిస్తూ ఉన్నాడు, అయితే నేను ఈసారి ఒకటి అడుగుతాను అని అనుకున్నాడు అంట. ఏమనంటే